ఏంటక్కో ఈ దసరా పండుగంతా మీ ఇంట్లోనే ఉన్నట్టు, మీరు మీ బావ మటన్ కోయడానికి భలే కుస్తీ పడుతున్నారే అని అనుకుంటున్నారు.
ఏం
చేయమంటారు మరి, మటన్ వచ్చిన తిప్పలే. ఈ రోజు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మీతో షేర్ చేసుకుంటాను, ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు దసరా కదా, ఇక మా బావ అయితే మటన్ తీసుకొచ్చాడు. మా పిల్లలు చికెన్ తిన్నంత ఇష్టంగా మటన్ అయితే అస్సలు తినరు. సరే తొందరగా తీసుకొస్తాడేమో మటన్ బిర్యానీ చేద్దాము అని చెప్పి అనుకున్నాను, కానీ తీరా 1 గంటలకు తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. ఏం చేస్తాం ఇక తప్పుతుందా, జస్ట్ అలా మటన్ కర్రీ చేసి జీరా రైస్ చేసేసాను. మటన్ ఉడికించకుండా డైరెక్ట్ వండేసామనుకోండి అది ఉడకదు ఏం లేదు, గ్యాస్ అంతా అయిపోతుందని చెప్పి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించాను. సరే కానీ ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ అన్నావు ఏంటక్కా అని అనుకుంటున్నారా? ప్రతిసారి నేను ఫ్లిప్కార్ట్ లో డ్రెస్సెస్ తీసుకున్నాను అని ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రతిసారి అక్క కుకింగ్ వీడియోస్ మిస్ అవుతున్నాం అంటూ కామెంట్ చేస్తున్నారు కదా, అందుకే ఓన్లీ డ్రెస్సెస్ ఆన్లైన్ లో తీసుకున్న ఐటమ్స్ గురించి మీతో ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం సపరేట్ గా ఒక ఛానల్ క్రియేట్ చేశాను, స్వర్ణ సోల్ అండ్ స్టైల్. పేరు మీకు ఎలా అనిపించిందో తెలియదు కానీ నా పేరుతో స్టార్ట్ చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమ్యూనిటీలో లింక్ ఇస్తున్నాను, ఒక్కసారి చెక్ చేయండి, సరేనా?